Medak జిల్లా నర్సాపూర్ నియోజకవర్గమైన మాసాయిపేట మండలం నడిమితాండా గ్రామ పంచాయతీ పరిధిలోని బీజేవైఎం నాయకుడు, సికింద్రాబాద్ మహంకాళి జిల్లా పట్టణ నాయకుడు తరుణ్ నాయుడు మాట్లాడుతూ మెదక్ జిల్లాలో జరిగిన సంఘటనపై సవాల్ విసిరారు. పోలీస్ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ సంఘటన జరిగిందన్నారు. రాజ్ సింగ్ ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. ముంబై నుంచి వస్తున్న ఆయనను హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగగానే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మెదక్ అల్లర్ల దృష్ట్యా రాజాసింగ్ ను అరెస్ట్ చేశారు. రేపు మెదక్ వెళ్తానని ఆయన ఇప్పటికే ప్రకటించడంతో ముందస్తుగా అదుపులోకి తీసుకున్నారు.
జై గోమాత, జై జై గోమాత, జై శ్రీరామ్.
నమస్కారం అండి. నేను దుర్గం తరుణ్ కృష్ణ నాయుడు, మన మాసాయిపేట్ మండలం చెట్ల తిమ్మైపల్లి గ్రామం నడిమితాండా గ్రామ పంచాయత్ నుండి మాట్లాడుతున్నాను. నేను భారతీయ జనతా యువ మోర్చా నుంచి సికింద్రాబాద్ మాంకాళి జిల్లా నుంచి సిటీ ఎగ్జిక్యూటివ్గా ఉన్నాను. ఇప్పుడు మనం ఇది మన మె మెదక్ డిస్ట్రిక్ట్లో ఏదైతే నిన్న జరిగిందో దానికి నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది మనం ఎట్లా అనిపిస్తుంది అంటే, ఇప్పుడు ప్రస్తుతానికి మె మెదక్లో ఏదైతే ఇంతవరకు అందరు కలిసి ఉన్నారో చాలా అట్మాస్ఫియర్ అనేది చాలా కూల్గా ఉండేది. బక్రీద్ అనే ఫెస్టివల్ ప్రతిసారి ప్రతి సంవత్సరం వచ్చేది, వచ్చి మనం అందరం సెలబ్రేట్ చేసే చేసేవాళ్ళం. ఇప్పుడు ఈసారి బక్రీద్ అనే ఫెస్టివల్ రాకముందే త్రీ డేస్ ముందు నుంచి ఇంత హడావిడి అనేది సడన్గా ఎప్పుడు కనిపించకుండా ఎప్పుడు కనిపించలేదు. ఈసారి ఎందుకు ఏ విధంగా అట్మాస్ఫియర్ అనేది కనిపిస్తుందో అందరికీ అందరు ఆశ్చర్యం అవుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెదక్ నుంచి young and dynamic legislator Mynampally Rohit first time గెలిచారు. అందరూ చాలా హ్యాపీగా ఉండే, మనకు ఒక డైనమిక్ లీడర్ ఈసారి దొరికారు. ఇంకోటి డెవలప్మెంట్ అనేది మెదక్కి హండ్రెడ్ పర్సెంట్ కనిపించబోతుంది, కనిపిస్తుంది. దే ఎట్లా ఏ విధంగా కనిపిస్తుంది అన్నట్టు వాళ్ళు ఊహించుకుంటే, వాళ్ళ తండ్రి మైనంపల్లి హనుమంతరావు గారు ముందుటి నుంచే మెదక్లో నివాసి, ఇంకోటి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ తెలుగుదేశం పార్టీ నుంచి, మళ్ళా ప్రతి ఒక్కరికి ఇక్కడ అందుబాటులో ఉండి సర్వీస్ అనేది పొద్దున కాక రాత్రి కాక వాన కాక ఎండల కాక కాదు, నేను నా వల్ల కాదు నేను చేయలేను అనే పరిస్థితి తెచ్చుకోకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ఆయనని ఒక వాటర్ మ్యాన్ అనే పేరు తెచ్చుకోవడం జరిగింది ఆ టైంలో. అందుకే తన తనయుడు మైనంపల్లి రోహిత్ ఈసారి ఛాన్స్ ఇద్దామని మెదక్ ప్రజలంతా ఐక్యత్వమై కట్టుబడి సర్పంచ్లు కానీ ప్రతి గ్రామంలో ప్రతి తాండాలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు అందరూ ఒక్కటై మైనంపల్లి రోహిత్ గారిని గెలిపించడం జరిగింది. గెలిపించినాక మెదక్లో ఈ కమ్యూనల్ రైట్స్ అనేది మళ్ళా షురూ అవుతుంది అన్నట్టు అసలు ఎవరు ఊహించుకోలేదు. బక్రీద్ పండుగ అనేది ప్రతి సంవత్సరం వస్తుంది. ఇప్పుడు ఈ నిన్న జరిగిన సంఘటన చూస్తే రాత్రి అసలు ఏమిటికి ఏమి ఎవరికి అర్థం కాకుండా జరిగిపోయింది. అవుట్ ఆఫ్ the hands వెళ్ళిపోయింది, కంట్రోల్లో లేకుండా. ఇప్పుడు మన department, coming to the department, ఇప్పుడు ఎస్పీ గారు కానీ డీసీపీ, డిఎస్పీ అందరు మెదక్లో ఉన్నవాళ్ళు, సిఐ రామాయంపేట్, మధ్యలో రెండు పోలీస్ స్టేషన్స్ ఉంది, చిన్న శంకరంపేట ఉంది. అట్లా ఇప్పుడు వీళ్ళందరూ ఈ న్యూస్ విని ఎక్కడ వెళ్ళి ఏం చేస్తే వీళ్ళు పబ్లిక్ కంట్రోల్లో వస్తుంది అన్నట్టు ఆలోచించే వరకు ఇంత పెద్దగా అయిపోయింది. మీరు నిన్న చూసి ఉంటారు ప్రతి న్యూస్ విజువల్స్లో అసలు ఆ లాఠీ చార్జ్ అనేది ఈ ఎన్నో సంవత్సరాల తర్వాత ఒక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది పెట్టడం జరిగింది, మనకంతా కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఏమైపోతుందంటే ఎవరిని పోయి ఎక్కడ ఏం అడ్డుకుంటే మనం కంట్రోల్లో తేగలుగుతాం అన్నట్టు ఇప్పుడు పోలీస్ ఫోర్స్లు, సిఆర్పిఎఫ్, ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్లు వీళ్ళందరినీ దింపడం జరుగుతుంది. ఎందుకండి ఇది? దేనికోసం ఇంతింత హడావిడిలు జరగడం, మళ్ళా ఉల్టా వీళ్ళందరినీ ఒక్కటి తెచ్చి ఇంకా భయప్రాంతం చేసి, ఎస్పెషల్లీ విలేకరులకు కూడా రెస్పెక్ట్ లేకుండా, విలేకరులకు కూడా నిన్న చాలామంది న్యూస్ ఛానల్స్ జర్నలిస్టులు వాళ్ళకు దెబ్బలు దా దెబ్బలు తగలడం జరిగింది. ఇప్పుడు మనం మనకే ఇట్లా రక్తాలు చూసుకుంటూ ఉంటే రేపటి దినం అడ్వాంటేజ్ అనేది బయట వాళ్ళకి చెందుతుంది. ఇప్పుడు నేను అదే ఇప్పుడు నేను బీజేవైఎం నుంచి, బీజేపీ పార్టీ నుంచి, మా రాష్ట్ర అధ్యక్షుని ద్వారా, మా మొన్న గెలిచిన ఎంపీస్ ద్వారా ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రూలింగ్లో ఉంది. నేను ఒకటే ఏం అడుగుతున్నా సీఎం గారిని, ఇంకా చుట్టుముట్టు అందరు ఉన్నారు, దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు, మైనంపల్లి రోహిత్ ఉన్నాడు, ఆవుల రాజారెడ్డి ఉన్నాడు, మదన్ రెడ్డి మదన్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళందరూ అసలు ఏం చేస్తున్నారు, దేనికోసం ఈ హార్మనీ అనేది కనిపి కనిపి కనిపించడానికి ఉన్నారా, చూపించడానికి ఉన్నారా, లేకపోతే ఈ డిస్ప్యూట్స్ అనేది ఇంకా పెద్ద చేయడానికి ఉన్నారా? కంట్రోల్లో చేద్దాం, మనం అందరం ఐక్యత్వమై ఒక్కటై ఏదున్నా అందరికీ ఒక డెవలప్మెంట్ అనేది చూపించాలి. లెజిస్లేటర్స్ ఉన్నారు ఒక డెవలప్మెంట్ తెవ్వడానికి ఒక కాన్స్టిట్యున్సీ వైజ్. ఇప్పుడు మొన్న సడన్గా ఎంపీ ఎలక్షన్స్ చూస్తే ఎనిమిది సీట్లు కాంగ్రెస్, ఎనిమిది సీట్లు బీజేపీ కొట్టింది. ఇప్పుడు దాంట్లో ఎనిమిది సీట్లు బీజేపీ కొట్టిందంటే మీరు ఆలోచించండి ఎక్కడి నుంచి ఎక్కడ మేము వస్తున్నాం. లాస్ట్ టైం గ్రాఫ్ చూడండి, ఈసారి గ్రాఫ్ చూడండి. అసలు చెప్పాలంటే ఇప్పుడు చుట్టుముట్టు ఎంపీస్ అందరు బీజేపీయే ఉన్నారు. మెదక్ రఘునందన్ రావు గెలిచారు, మేడ్చల్ మల్కాజ్గిరి ఈటల రాజేందర్ గారు గెలిచారు, హైదరాబాద్ ఓకే మాధవీలత గారు మంచి ఫైట్ ఇచ్చిండ్రు, ఓవర్ అంతా ధైర్యం చేయలేకపోయినారు ఇన్ని సంవత్సరాలు. మాధవీలత గారు we are very happy, we worked hard for the party, we worked hard for your victory as well. మళ్ళీ చూసే వరకు నిజామాబాద్ అరవింద్ గారు గెలిచారు. ఇట్లా మనం చేవెళ్ళ మన కొండ విశ్వేశ్వర రెడ్డి గారు గెలిచారు. దో ఇన్స్పైట్ అక్కడ రంజిత్ రెడ్డి గారు మంచి ఫైట్ ఇచ్చారు, విశ్వేశ్వర రెడ్డి గారికి పబ్లిక్ న్యాయం చూపించిండ్రు. చే ఇట్లా ఏదున్నా మనం ముందు ముందు మనం ఎట్లా స్ట్రగుల్ చేస్తున్నామో అపోజిషన్ పార్టీ ఉండి పబ్లిక్ పబ్లిక్ అందరు గమనిస్తున్నారు. బీజేపీ ఎప్పుడు అనేవాళ్ళు communal party, communal party, communal party. మళ్ళీ ఇప్పుడు దీంట్లో ఎవరు కమ్యూనల్, ఏది కమ్యూనల్ పార్టీ ఇప్పుడు తెలుస్తుంది కదండి, ఇప్పుడు చూపిస్తుర్రు కదా. ఇప్పుడు మొన్న ఇప్పుడు ఈరోజు మార్నింగే బ్రేకింగ్ న్యూస్, రాజాసింగ్ గారిని ఎయిర్పోర్ట్ దిగిన దిగినరో లేదో అరెస్ట్ చేసిండ్రు వితౌట్ ఎనీ ఇంటిమేషన్. ఇప్పుడు రాజాసింగ్ గారిని ఉట్టిగానే టార్గెట్ పెట్టడం, రాజాసింగ్ గారిని ఉట్టిగానే అరెస్ట్ అరెస్ట్ చేయడం without any you know proper intimation, లేకపోతే రాజాసింగ్ గారు వస్తారా లేదా మెదక్ అని కూడా తెలుసుకోకుండా దన్నని డైరెక్ట్ జీప్లో వేసుకొని వెళ్ళిపోవడం, లేకపోతే ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకుండా ఎక్కడనో అడవిలో తీసుకొని పోయి అడవి ప్రాంతాల్లో ఉంచడం, ఇవన్నీ ఎందుకండి? ఇప్పుడు అదే నోటీస్ అసద్ అసదుద్దీన్ ఓవైసీ గారికి ఎందుకు ఇవ్వలేకపోతుండ్రు? ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్ కానీ, ఇప్పుడు డీజీపీ గారిని నేను ప్రశ్నిస్తున్నా, why are you not giving a notice to Asaduddin Owaisi? Simple simple ఒక నోటీస్ పంపివ్వండి, అప్పుడు మీకు తెలుస్తుంది. లేకపోతే అసదుద్దీన్ ఓవైసీ గారు చూడండి, రాజాసింగ్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది, ఓకే. ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ గారిని ఎందుకు ఏమి ఒక నోటీస్ లేకుండా ఏం చేయలేకపోతుండ్రు? He's been let free. దేనికోసం అండి? ఇప్పుడు ఇప్పుడు మేము కూడా మా మేము కూడా ఉన్నాం ఇక్కడ. ఏదున్నా ఇప్పుడు మాసాయిపేట మాసాయిపేట నుంచి మెదక్ పోతాం, మెదక్ నుంచి తూప్రాన్ వస్తారు, తూప్రాన్ నుంచి మాసాయిపేట పోయే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈ మెదక్ సెంట్రల్ అయిపోయింది, ఇప్పుడు మంచి హబ్ ప్లేస్ అవుతుంది. కరెక్ట్ టైంలో ఈ కమ్యూనల్ రైట్స్ అనేది తెస్తే అందరూ మళ్ళా చాలా స్ప్లిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దయచేసి నేను ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి కూడా నేను చెప్తున్నాను, సీఎం గారికి కూడా నేను విజ్ఞప్తిస్తున్నాను, ఏదున్నా ఈ కమ్యూనల్ రైట్స్ని మీరు కంట్రోల్లో తేయకపోతే మా బీజేపీ నుంచి విహెచ్పి ఉంది, ఆర్ఎస్ఎస్ ఉంది, బజరంగ్ దళ్ ఉంది. వీళ్ళందరం మేమందరం ఐక్యతమై మేం దిగినాం అనుకోండి, అది చాలా దూరం వెళ్ళబోతుంది. దానికంటే ముందు మీరు కంట్రోల్లో తెచ్చి పబ్లిక్కి చూపిస్తే సరే, లేదు అంటే బీజేవైఎంతో పాటు మెదక్లో ఒక ఒక కంటి వెలుగు తెచ్చేటట్టు బీజేపీ రెడీగా ఉంది అడుగు పెట్టడంలో. మా రాష్ట్ర అధ్యక్షుని ద్వారా మా మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు కూడా ఈ సంఘటన చాలా ఖండిస్తున్నారు. ఇప్పుడు ఇమి ఇమీడియట్గా భారతీయ జనతా యువమోర్చా ఏ డిమాండ్ చేస్తుంది అంటే రాజాసింగ్ గారిని విడుదల చేయాలి, అసదుద్దీన్ ఓవైసీ ఇమీడియట్ ఇమీడియట్గా డీజీపీ గారు అసదుద్దీన్ ఓవైసీ మీద యాక్షన్ అన్న తీసుకోవాలి. లేకపోతే భారతీయ జనతా యువమోర్చా అసదుద్దీన్ ఓవైసీకి ఒక సవాల్ విసురుతుంది. మీరు ఎంపీ అయినారు, ఇప్పుడు ఇమీడియట్ ఇక్కడ కమ్యూనల్ రైట్స్ స్టార్ట్ అయిపోయింది. మీరు ఇక్కడ వచ్చి వీళ్ళ ఇక్కడ వచ్చి మీరు హార్మోనీ అనేది చూపి చూపిస్తారా, లేకపోతే హైదరాబాద్కి ఎంపీ ఏదైతే మీరు మీరు గెలిచారని అనుకుంటున్నారో దానికి మీరు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉంటారా? అది ఓవైసీ గారికి చెప్పాల్సిన చెప్పాల్సిన బాధ్యత ఉన్నది.